Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం వీరస్తంభన అంటే శీఘ్రస్ఖలనం సమస్యను తగ్గించే మరొక అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. చాలా చాలా సులువైన చిట్కా, అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఓకేనా? ముఖ్యంగా శీఘ్రస్ఖలనం సమస్య అంటే ఏంటి అని తెలియక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటా. కారణం ఏంటి అని అంటే, మా ఛానల్లో కేవలం సమస్య చెప్పి చిట్కా చెప్పడమే కాదు, ఆ సమస్య ఏంటి, ఆ సమస్య ఎలా వస్తుంది, అది ముందు ముందు రాకుండా ఎలా ఉండాలి అని కూడా మనం తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఓకేనా? కాబట్టి శీఘ్రస్ఖలనం అంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం పడిపోతే దాన్ని శీఘ్రస్ఖలనం అంటారు. చాలా మంది కూడా ఓవర్ ఎగ్జైట్మెంట్ వల్ల కానీ, ఓవర్ టెన్షన్స్ వల్ల కానివ్వండి, వర్క్ బాదరింగ్ వల్ల కానివ్వండి, లేదా ఏదైనా భయం, ఇన్సెక్యూరిటీ ప్రాబ్లం వల్ల కానివ్వండి, చాలా రోజుల తర్వాత కలయిక వల్ల కానివ్వండి, ఓవర్ రొమాన్స్ వల్ల కానివ్వండి, ఇలా అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ఏదో ఒకటి రెండు సార్లు వీర్యం కనుక ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే పడిపోతే దానిని మనం శీఘ్రస్ఖలనం అనుకోవద్దు. అది శీఘ్రస్ఖలనం కాదు, it's happening అంతే. కొన్ని సందర్భాలు అలా జరుగుతుంది. ఓకే, మరి రెగ్యులర్ పార్టిసిపేషన్ లో ఉండి కూడా భార్యతో రెగ్యులర్ గా కలుస్తున్నా కూడా, కలిసిన ప్రతిసారి కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం పడిపోతే అప్పుడు దాని సమస్య, అది శీఘ్రస్ఖలనం సమస్య. ఈ శీఘ్రస్ఖలనం సమస్య నరాల బలహీనత వల్ల, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల, ఓవర్ ఎక్సైట్మెంట్ ఉన్నటువంటి మనుషులలో కానీ, హస్తప్రయోగాలు అధికంగా చేసే వ్యక్తులలో కానీ, లేదా వేడి శరీరతత్వం కలిగిన వాళ్ళలో కానీ ఈ సమస్యలు అధికంగా వస్తూ ఉంటాయి. అయితే ఇలాంటి సమస్యల్ని మనం ఈజీగానే క్యూర్ చేసుకోవచ్చు. కానీ చాలా మంది భయపడతారు. ఈ భయము పెరిగి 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 ఇంకా పెద్దగా అయిపోతుంది, అనేక రకాలైన సమస్యలు ఇంకా దారితీస్తుంది కూడా. అయితే ఇలాంటి శీఘ్రస్ఖలన సమస్యను తగ్గించడానికి నేను ఎన్నో రకాల చిట్కాలు కూడా చెప్పడం జరిగింది. ప్రతి చిట్కా కూడా ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. అందులో భాగంగానే మరొక సులువైన చిట్కా గురించి కూడా నేను ఇప్పుడు చెప్తాను. తీగ బచ్చలి. తీగ బచ్చలి అంటే బచ్చలి ఆకు తెలుసు కదా మనకు. ఆ బచ్చలి ఆకులు చాలా మంది కూరలో వండుకుంటారు, పప్పులో వేసుకుంటారు, బచ్చలి పచ్చడి కూడా చేసుకుంటారు. ఈ బచ్చలి ఆకులు తీసుకొని వచ్చి మెత్తగా దంచి, ఆ బచ్చలాకు మెత్తగా దంచిన తర్వాత మా ఆకుని లింగానికి మంచిగా చుట్టూ ప్యాక్ చేసి ఒక క్లాత్ తోటి కట్టి ఒక గంట సేపు ఉంచండి. తర్వాత క్లీన్ చేసుకోండి. ఇలా ప్రతిరోజు చేయాలి, 7 రోజుల పాటు చేయాలి. ఈ బచ్చలాకు లింగం పైన నరాల బలాన్ని పెంచడానికి, ఆ నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి, ఎక్కువసేపు వీర్యం స్తంభించి ఉంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా దీనివల్ల రావు. మీకు ఎప్పుడు కూడా పల్లెటూరులో అయితే విరివిగా పెరుగుతూ ఉంటాయి. ఆకులు తీసుకొచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవసరం కూడా దంచి కూడా కట్టుకోవచ్చు. 7 రోజుల పాటు చేసి చూడండి, దీని ఫలితం ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. తీగ బచ్చలి చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. తీగ బచ్చలి కూర కానివ్వండి, లేదా ఇవి తరచుగా తింటే చలవ చేస్తుంది. అంతేకాకుండా ఇది వీర్య కణాల సంఖ్యను, వాటి యొక్క మొటిలిటీని కూడా పెంచుతుంది తరచుగా తీసుకోవడం వల్ల. సో ఈ తీగ బచ్చలి వల్ల అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఇంకా ముందు ముందు కూడా నేను చాలా రకాల వీడియోస్లలో కూడా దీని గురించి చెప్పబోతున్నాను. కాబట్టి మీరు ఈ శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడినట్లయితే ఈ తీగ బచ్చలితోటి మీరు ఈ చెప్పిన విధంగా చేసినట్లయితే తప్పకుండా ఈ శీఘ్రస్ఖలన సమస్య అనేది మీకు స్టార్టింగ్ లో తగ్గిపోతుంది. సమస్య ఒకవేళ హెవీగా ఉండి చాలా రోజుల నుంచి కనుక మీరు ఇబ్బంది పడుతున్నట్లయితే తప్పకుండా మీరు డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్స్ ను వాడుకోవాలి. దీనివల్లనే మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీరు హ్యాపీగా ఈ సమస్య నుంచి బయటపడగలుగుతారు. మీరు ఇలాంటి సమస్యతో బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్పోతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.